గుంటూరులోని ఆర్టీసీ కాలనీ నందు అక్షయ ఇన్ఫ్రో ప్రాజెక్టు వారిచే బృందావనం హైట్స్ ప్రాజెక్ట్ భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కుటుంబ సభ్యులు కస్టమర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కె వేణు మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా అక్షయ ఇన్ఫ్రా ప్రాజెక్టులను ఆదరిస్తున్నారని గురువారం నూతనంగా బృందావనం హైట్స్ భూమి పూజ కార్యక్రమం నిర్వహించేమని విశాలమైన వాతావరణంలో డబల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ 10 ఫ్లాట్ల ప్రాజెక్ట్ ని నిర్మిస్తున్నామని ఈ ప్రాజెక్టు కూడా ప్రజలందరూ ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరారు.
డబుల్ బెడ్రూమ్ లగ్జరీ ఫ్లాట్స్ కట్టడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. కూడా ప్రాజెక్ట్.
ఎన్ని ఫ్లాట్లు? ఎంత స్క్వేర్?
ఒక్క నిమిషం. 1265 ఎస్ఎఫ్టీతో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లగ్జరీగా కట్టడం జరుగుతుంది. మీరు కావాల్సిన వాళ్ళు ఇక్కడ సంప్రదించవచ్చు.
అంటే ఫుల్ ఫర్నిచర్ ఇస్తారు.
ఫుల్ ఫర్నిష్తో పూర్తి చేయడం జరుగుతుంది.
RTC colony extension Padmavathi Nagar first line అండి. ఇక్కడ మరి అపార్ట్మెంట్ జరుగుతుంది. మొత్తం ఫుల్ ఫినిషింగ్ చేసి 10 ప్లాట్లు ఇక్కడ కడుతున్నామండి. 10 ప్లాట్లలో మొత్తం ఫుల్ ఫినిషింగ్ చేసి ఇస్తున్నాము. పోతే ఒక్కొక్కటి వచ్చేసి 1260 గజాలు 60 స్క్వేర్ ఫీట్ వస్తుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు మీరు వచ్చి మాకు సంప్రదించగలరు. ఇంకొకటి మన అన్ని కాలనీల్లో మన ఇక్కడ అపార్ట్మెంట్లు అన్ని ఏరియాల్లో బాగా చక్కగా వాతావరణం మంచి ఏరియా అండి. ఇక్కడ మీకు కావాల్సిన వారు మరి మాకు సంప్రదించగలరు. కోరంకేని వేణు అని ఫ్లాట్స్ మరి దీనికి
Akshaya infra project, Brindavanam infra project.
Akshaya Infra project అండి. మీరందరూ వచ్చి మరి చూసి మరి మీకు కావాలి అనుకున్న వాళ్ళు మరి వచ్చి మీరు సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను.